ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. నాకు బస్సు వచ్చేసి ఏడు గంటల ముప్పై నిమిషాలు సాయంత్రం, అంటే దాదాపుగా చాలా టైం ఉంది. మరి ఈ టైం అంతా నేను హోటల్ చెక్అవుట్ చేసా పన్నెండు గంటలకి. ఎక్కడైనా పన్నెండు గంటలకి చెక్అవుట్. ఇప్పుడు నేను ఎక్కడ తిరగాలి, ఏం చేయాలి? పదండి వెళ్దాం ఎక్కడో చోటకి. ఇక్కడ మన ఇండియన్ హోటల్ అయితే ఏమీ కనపడలా. ఒకవేళ ఉన్నా కానీ వాళ్ళంతా కూడా మన ఇండియన్ ఫేస్ కట్లతో ఉన్నోళ్ళు, గుర్తుపెట్టుకోండి, మన ఇండియన్స్ అయితే కాదు. అంటే ఇండియన్స్ ఎందుకు కాదంటున్నానంటే హిందీ మాట్లాడతారు, తమిళ్ తెలుగు మాట్లాడినప్పటికి కూడా వాళ్ళ పాస్పోర్ట్లు బర్మాయే కాబట్టి వాళ్ళంతా మనోళ్ళు అయితే కాదు. ఖచ్చితంగా ఈ మయన్మార్ దేశం వచ్చే పని అయితే యూఎస్ డాలర్లు అయితే తెచ్చుకోండి సరిపడినా. ఇక్కడ యూఎస్ డాలర్కే వాల్యూ. మీ దగ్గర యూఎస్ డాలర్ ఉందనుకోండి, ఇతనికి ఇచ్చినా కానీ డబ్బులు ఇస్తాడు మీకు. వీళ్ళు ఇప్పుడు బయట దేశానికి వెళ్ళాలంటే వీళ్ళ కరెన్సీ పనికిరాదు, ఖచ్చితంగా యూఎస్ డాలరే ఉండాలి. కాబట్టి మంచి డాలర్కి ఇక్కడ మంచి వాల్యూ ఉంది. ఇక్కడ పక్కనే ఒక మాల్ అయితే ఉంది, దాంట్లోకి వెళ్ళిపోయి మీరు కూడా వాడుకోండి ఎప్పుడైనా, ఎక్కడైనా కానీ మన ఇండియాలో అయినా కానీ ఏ దేశం వెళ్ళినా బాగా ఉపయోగపడుద్ది. ఒకటో ఫ్లోరు, ఈ కింద ఇంకా మొత్తం ఇదే మాల్. ఏ మాల్కి వచ్చినా కానీ గుర్తుపెట్టుకోండి, గ్రౌండ్ ఫ్లోర్లోనే మనకి ఫుడ్ సెక్షన్ అదంతా ఉంటుంది. ఇవన్నీ కెఫేలు. ఇలాంటి కెఫేల్లో అయితే మనం ఒక గంట రెండు గంటలు ఏమైనా ఆర్డర్ చేసుకొని అట్లా కూర్చొని స్వేద తీర్చుకోవచ్చు. లేదు నేను ఇంకా ఎక్కువసేపే ఉండాలనుకుంటే చెప్తున్నాను, స్టార్ బక్స్ ఐడియా ఉందిగా మన సైడ్, అట్లా స్టార్ బక్స్, కాఫీ డే ఇట్లా అయితే ఉంటాయి. ఇక్కడ మయన్మార్ దేశం అనేది ప్రజెంట్ సిచ్యువేషన్ అంత బాగాలేదు కాబట్టి ఇక్కడ స్టార్ బక్స్ అయితే లేదు. అంత స్టార్ బక్స్ అనేది ఇంటర్నేషనల్ కదా, వాళ్ళైతే పెట్టలా ఇక్కడ. కాబట్టి ఇక్కడ కేఫ్ అమెజాను, మనకి థాయిలాండ్లో చూసుకున్న ఈ కేఫ్ అమెజాన్ అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఈ కేఫ్ అమెజాన్లోకి వచ్చేసి వైఫై ఇస్తారు. ఏదో ఒక సీట్లో కూర్చొని మనం అయితే మంచిగా ఎడిటింగు గట్రా అవన్నీ చేసుకోవచ్చు. ఇక్కడ థాయ్ మిల్క్ టీ అని ఉంది కదా, షుగర్ లేకుండా అయితే ఇవ్వమన్నాను. ఎందుకో థాయ్ అనే పేరు చూస్తే తీసుకోబుద్ది అయింది. ఇక్కడ ఎనిమిది వే ఎనిమిది వేలు చిల్లర పెట్టాను, నూట డెబ్బై రూపాయలు సంథింగ్. ఐప్యాడ్ తెచ్చుకొని మంచిగా నాకున్న టైంలో నేను ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటా. వైఫై పాస్వర్డ్ కూడా ఇచ్చారు ఇక్కడ నాకు. సో ఎన్ని అడ్వాంటేజ్లో చూసారు కదా, ప్రశాంతంగా ఏసీ, మంచిగా వాష్రూమ్స్ ఉన్నాయి పక్కన, ఎవ్వరు డిస్టర్బ్ చేయరు. కాకపోతే ఒక పనుకోలేము అంతే. నేను ఇచ్చే పర్సనల్ సజెషన్ ఏంటంటే వాటర్ బయట నుంచి తెచ్చుకోండి. ఇది థాయ్ మిల్క్ టీ, టేస్ట్ ఎలాగో బాగుండదులే, దరిద్రంగా ఉంది, బట్ ఓకే, దరిద్రంగా ఉండడం కూడా మంచిదే. కొంచెం కొంచెం నిదానం నిదానంగా తాగొచ్చు. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే దీన్ని ఒక రెండు మూడు గంటలు తాగినా ప్రశాంతంగా ఉండొచ్చు. ఎవడు అడగడండి ఇక్కడ, ప్రశాంతంగా ఉంది, వర్క్ చేసేసుకోవచ్చు. నాలుగు గంటల తర్వాత అయితే కలుద్దాం. మంచిగా వీడియో అప్లోడ్ చేసుకున్నాను, అలాగే ఒక రెండు వీడియోలు ఎడిటింగ్ కూడా చేసుకున్నాను. సో చాలు, చాలా వరకు టైం సేవ్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాపీ నేను పెట్టిన డబ్బులకి. ఇది కూడా నిదానంగా తాగేసా.